Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. కొడాలి నానికి ఆపరేషన్ సక్సెస్, TDP శ్రేణుల్లో ఆనందం. విషయం ఏంటి అంటే కొడాలి నాని మాజీ మంత్రి ఆయన. సో కోర్స్ ఆయన ఎలా ఉండేవారు ఏంటి అని మనం గురించి మాట్లాడుకోవాలి అంటే ప్రధానంగా ఆయనకి అనారోగ్యంగా ఉంది ముందు. సరే, హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్లో జాయిన్ చేశారు. సో ఆ సమయంలో సోషల్ మీడియాలో ఏంటి అంటే ఆయనకి గుండెపోటు వచ్చిందని, తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి వార్తలు వచ్చినాయి. సో దాన్ని ఖండించేలాగా వైసీపీ సోషల్ మీడియా ఏంటంటే చిన్న గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చింది అదే అని చెప్పేసి వాళ్ళు రిలీజ్ చేశారు. తీరా అసలు విషయం ఏంటి అని అంటే ఆయనకి వాల్స్ మూసుకుపోయినాయి అని చెప్పేసి చాలా క్రిటికల్గా ఉంది అని చెప్పేసి ఆయన హైదరాబాద్ నుంచి ముంబై హాస్పిటల్కి తరలించినప్పుడు కానీ అసలు విషయం ఇది అని చెప్పేసి ప్రజలకు అర్థం కాల. సో ఈ క్రమంలో మరలా చాలా స్పెక్యులేషన్స్ ఏమిటి అంటే క్రిటికల్గా ఉంది, తీవ్ర అనారోగ్యం, ఆయనకి ఏం జరుగుతుందో కష్టమే, ఇట్లా అనేక రకాలుగా ఎవరిష్టాన్ రీతిగా మాట్లాడారు. మనం కూడా దీనిపైన ఒక వీడియో చేసాం. సరే, రాజకీయపరమైన శత్రుత్వం అవన్నీ వేరే విషయాలు, కానీ ఒక వ్యక్తికి నిజంగా అనారోగ్యంగా ఉంది అన్న సమయంలో ఎవరైనా సరే ఒక సానుభూతి తెలియజేస్తారు, జాలి చూపిస్తారు, బాధపడతారు. కానీ ఇక్కడ కొంతమంది అత్యుత్సాహంగా చేశారు, ఏదైనా కానీ అది ఖండించారు. సరే, ఆ విషయం ప్రక్కన పెడితే ఒక హుందాతనం, ఒక మానవత్వంగా వ్యవహరించింది ఎవరు అంటే ముఖ్యమంత్రి మరియు డిప్యూటీ సీఎం గారు ఇద్దరు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీరిద్దరు కూడా చాలా హుందాగా వ్యవహరించారని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే కొడాలి నానికి ఎప్పుడైతే అనారోగ్యంగా ఉంది, కొంచెం క్రిటికల్గా ఉంది, మూడు వాల్స్ క్లోజ్ అయిపోయినాయి అని చెప్పేసి వార్తలు వచ్చినాయో ఆ సమయంలో వాళ్ళు కొంచెం వాకప్ కూడా చేశారట. సో ఏ విధంగా ఉంది కొడాలి నానికి ఏంటి అని చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు. సో అది మానవత్వం, మానవ సహజంగా ఉండవలసిన గుణం అది. ఎందుకంటే సాధారణంగా ఏ వ్యక్తికైనా సరే కొన్ని కొన్ని సందర్భాల్లో విభేదాలనేవి తలెత్తుతాయి, అంత మాత్రాన వారినే కంప్లీట్గా శత్రువులుగా చూసుకోకూడదు. అఫ్ కోర్స్ దీని అంతటికీ ప్రధాన కారణం ఎవరు అంటే కొడాలి నానినే. స్వయం కృతాపరాధం అంటారు చూసారా. ఆయన తెలుగుదేశం పార్టీలోనే పుట్టి తెలుగుదేశం పార్టీలోనే ఎమ్మెల్యే అయ్యి అదే తెలుగుదేశం పార్టీని ఇష్టానురీతిగా మాట్లాడుతూ ఆ పార్టీ అధ్యక్షులను ఉద్దేశించి చాలా తుస్కారంగా మాట్లాడతాం అనేది మాత్రం ప్రతి ఒక్కరిని బాధ పెట్టింది, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు. సో అందుగురించే ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో నూట డెబ్బై నాలుగు ఒక ఎత్తు, ఒక్క గుడివాడ మాత్రమే ఒక ఎత్తు అన్న రీతిలో. అఫ్కోర్స్ రెండు ఉన్నాయి అందులో, నూట డెబ్బై నాలుగు కాదు నూట డెబ్బై మూడు, మిగతా రెండు ఏంటి అంటే గన్నవరం, గుడివాడ. సో ఇప్పుడు వల్లభనేని వంశీ పరిస్థితి ఏ విధంగా ఉందో మనకు తెలియదేం కాదు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు అందగాడు అందగాడు అన్న దానికి ఆయనకు అసలు అందమే లేకుండా, అసలు గుర్తుపట్టేలాగా లేకుండా అయిపోయింది ఆయన పరిస్థితి. ఇప్పుడు కొడాలి నాని, సో వీళ్ళిద్దరూ కూడా మిత్రులే. సరే, ఆ విషయం ప్రక్కన పెడితే ఇప్పుడు కొడాలి నానికి సంబంధించిన ఎపిసోడ్లో ఆయన మాట్లాడిన విధానం ప్రధానంగా ఏంటి అంటే ఆ భాష.
మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆ ఇంపాక్ట్ అయితే కొడాలి నాని మాట్లాడిన భాష వలన కొంత ఆ ప్రభావం మిగతా నియోజకవర్గాల పైన కూడా పడిద్ది అనడంలో వాస్తవం ఉంది. సో ఆ విధంగా కొడాలి నాని మాట్లాడిన తీరు వల్ల ఒకరి తర్వాత ఒకరు రెచ్చిపోవడం, కొడాలి నాని చూసి మరొకరు రెచ్చిపోవడం, అదేమిటి అంటే ఆయన ఆ స్థాయిలో మాట్లాడినప్పుడు మనం ఇంకొంచెం స్థాయిలోనే మాట్లాడాలి కదా. ఎందుకంటే దాన్ని ఎక్కడా కూడా అధిష్టానం ఖండించడం కానీ రిస్ట్రిక్ట్ చేయడం కానీ చేయలే. చేయకపోయేసరికి ఓహో ఇదే కావాలేమో మన నాయకుడు కానీ అని చెప్పేసి ఆయన చూసి జోగి రమేష్ రెచ్చిపోయాడు. జోగి రమేష్ రెచ్చిపోయిన దానికి ఆయన ఏకంగా మంత్రి పదవి ఇచ్చేసాడు. ఇక అట్లా ఉంటుంది అనమాట. సో ఇదంతా దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఏంటి అంటే కొంత ఇదిగో కొడాలి నాని అంటే ద్వేషం పెంచుకున్నారు బాగా, కొంత కూడా కాదు చాలా బాగా ద్వేషం పెరిగింది. సో అందుగురించే ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఈ గన్నవరం గుడివాడ మినహాయిస్తే మిగతా నూట డెబ్బై మూడు నియోజకవర్గాలు ఒక ఎత్తు అన్నది. సో ఇందులో వల్లభనేని వంశీ అది కొంచెం తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఇప్పుడు కొంచెం తృప్తి చెందినట్టున్నారు. ఎందుకంటే ఆయన ఆ స్టేషన్ నుంచి ఈ స్టేషన్, ఈ స్టేషన్ నుంచి ఆ స్టేషన్, ఆ జైలు నుంచి ఈ జైలుకి అటు ఇటు తరలించడం, ఆ చివరికి ఇప్పటికీ ఆయనకి బెయిల్ రాకుండా ఉండటం, ఆయన ఫిజికల్ అపీరెన్స్ ఆ గెటప్ చూస్తే ఓకే చాలా వరకు కూడా మనోడికి దిగింది అనే విధానంలో తెలుగుదేశం పరిస్థితి. మరి కొడాలి నాని పరిస్థితి ఏంటి? సో అసలు మామూలుగా కూటమి అధికారంలోకి రాగానే ఫస్ట్ కొరడా జులిపించేది కొడాలి నాని పైనే అని చెప్పేసి అనుకున్నారు, ఏది లోకేష్ గారు చెప్పిన రెడ్ బుక్ని బట్టి. కానీ అక్కడ రెడ్ బుక్ అంటే చట్టరీత్యా వెళతాము, ఏదైతే అవినీతి అక్రమాలకు పాల్పడితే అప్పుడు మాత్రమే వాడి గురించి మాట్లాడతాము అన్న రీతిలో ఉన్నారే కానీ ఎక్కడా కూడా కక్షపూరిత ధోరణితో కుట్రపూరితంగా దాడులు చేసేద్దాం లేదా లోపలేసేద్దాం అనే ధోరణిలో మాత్రం వెళ్ళాల. సో అందుగురించే కొడాలి నానిని ఇప్పటివరకు టచ్ చేయలేదు ఎక్కడ కూడా పోలీసులు. సో తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో అదొక అసంతృప్తి. తీరా కట్ చేస్తే ఇప్పుడు అనారోగ్యాల పాలవ్వడం, హాస్పిటల్లో ఉండటం, ఆ తర్వాత సర్జరీ చేయటం, ఆ సర్జరీ ఇప్పుడు సక్సెస్ అయింది. సో సక్సెస్ అయింది అంటే ఇప్పుడు ఏంటి, కొడాలి నాని ఇట్లా అనారోగ్యాల పాలైపోవడం అనేది ఎవరికి కూడా ఇష్టం ఉండదు, దాన్ని పెద్ద సంతోషపడేది ఉండదు. కాకపోతే కొంతమంది అంటూ ఉంటారు కర్మ రిటర్న్స్ అది ఇది ఇవన్నీ కాదు, కానీ ఎవరికైనా సరే ఏదో ఒక సమయంలో అనారోగ్యాలు పాలైపోతారు, అంత మాత్రాన ఇక అవన్నీ కాదు. కాకపోతే కర్మ రిటర్న్స్ అంటే ఎట్లా ఉంటుంది అంటే వల్లభనేని వంశీ ఎపిసోడ్లో చూసారా, అది కర్మ రిటర్న్స్ అంటే. సో ఆ ప్రకారంగా కొడాలి నానికి కూడా జరగాలి, ఆ విధంగా జైలు జీవితం అనుభవించాలి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అభిమానులు బలంగా కోరుకుంటున్నారు. సో ఆయన అవినీతికి పాల్పడ్డారా, అక్రమాలకు పాల్పడ్డారా, అదే విధానంలో ఈ నోటి దొలకు సంబంధించిన అంశం, ఈ విషయాలు మాత్రమే. అంతేగాని అంత మాత్రాన అతని అనారోగ్యాలు పాలైపోవాలి, గుండెపోటు రావాలి ఇట్లా కోరుకోవడం అనేది మాత్రం దాన్ని ఏమనాలి అంటే ఇక కొంచెం శాడిజంతో కూడుకున్న అభిమానం అనుకోవాలి. సో ఆ ప్రకారంగా కాకుండా ఆయనకి మంచి ఆరోగ్యంగా తిరిగి రావాలి, బాగుండాలి, మళ్ళీ రాజకీయాల్లో ఆయన ఉండాలి, అప్పుడు ఈ అవినీతికి సంబంధించిన అంశాలపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇది తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా కోరుకుంటుంది. సో అందుగురించే ఇప్పుడు ఆయన బా చక్కగా ఆరోగ్యవంతంగా తిరిగి వచ్చిన తర్వాత ఆ కేసుల అంశం ఏంటి అప్పుడు తెరపైకి తీసుకొచ్చిన తర్వాత చూడొచ్చు అన్నట్లుగా తెలుగుదేశం పార్టీ శ్రేణుల ఆనందం అంటే అదే. అంతేగాని ఆయన హాస్పిటల్ పాలైపోయి అక్కడ అనారోగ్య పాలతో ఇబ్బంది పడతా ఉండటం అనేది ఏ ఒక్కరు కోరుకోరు, కోరుకోకూడదు కూడా. సో ఇక్కడ గుడివాడ నియోజకవర్గంలో ఒకవేళ ఇప్పుడు కొడాలి నానికి సంబంధించిన ఎపిసోడ్లో అఫ్కోర్స్ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏ విధంగా ఉన్నారో దానికంటే కూడా వైసీపీ శ్రేణులు అయితే చాలా బలంగా కోరుకున్నారు, ఆయన ఆరోగ్యవంతంగా తిరిగి రావాలి, ఆయన ఆపరేషన్ సక్సెస్ కావాలని. పైగా ఈ ఆపరేషన్ సుదీర్ఘంగా ఎనిమిది గంటల పాటు జరిగిందట. ఎనిమిది గంటల పాటు జరిగిందంటే ఎంత క్రిటికల్గా ఉంటే అంతసేపు చేయవలసి వస్తుంది ఆలోచించండి. సో ఆఫ్కోర్స్ వైసీపీ అభిమానులు చాలామంది పూజలు చేశారు, పురస్కారాలు చేశారట. సో ఆయన తిరిగి రావాలి సంతోషంగా ఆరోగ్యంగా అని చెప్పేసి చాలామంది కోరుకున్నారు, మంచిదే. సో రావాలి, రాజకీయాలు చేయాలి, కానీ ఆ రాజకీయాలు హుందాతనంగా ఉండాలి. అంతకుముందు రాజకీయాల్లాగా అదే కుచిత బుద్ధితో, అదే భాషా పరిజ్ఞానం, ఆ భాషా విధానం అది వాడారు అనుకోండి, చివరికి ఏమవుతుంది అంటే వీళ్ళకి ఎంత వచ్చినా కానీ మార్పు రాదా అనే ఫీలింగ్ ప్రజల్లోకి వెళ్తుంది. సో అట్లా కాకుండా ఇప్పుడైనా సరే అంటే నాకు తెలిసి అయితే కొడాలి నాని గారు ఇప్పుడైతే ఖచ్చితంగా పరివర్తన చెందుతారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటిదాకా చంద్రబాబు నాయుడు గారు అన్నా లోకేష్ గారు అన్నా విపరీతమైన ద్వేషంతో కూడిన మాటలు ఉండేవి. సో ఇప్పుడు ఆయన అనారోగ్యంగా ఉన్న విషయం పైన వాళ్ళు వాకప్ చేశారన్న సంగతి ఆయనకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఆయనలో పరివర్తన వస్తుంది అని చెప్పేసి అనుకోవాలి. అలా చెందారు అంటే హుందాకరమైన రాజకీయాలకి అవకాశం ఉంటుంది. లేదు మేము మారం అని చెప్పేసి అంటే దానికి ప్రజలే గమనించి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. సో ఇది మొత్తానికి కొడాలి నానికి సంబంధించిన ఆరోగ్య పరిస్థితి పైన, అదే ఇదే ముంబై హాస్పిటల్లో జరిగిన ఆపరేషన్ గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Kodali Nani operation success, T D P శ్రేణుల్లో ఆనందం ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.